ప్రపంచ శాంతి కోసం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న అపురూప కార్యక్రమం DhyanaMahaYagnam. సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు పిఎస్ఎస్ఎం సహకారంతో పిఎంసి నిర్వహణలో Tirupathi లోని టౌన్ క్లబ్ ఎదురుగా ఉన్న మహతి ఆడిటోరియం వేదికగా జరగనుంది. ఈ యాగంలో ఏడు రోజుల పాటు వేలాది మంది ధ్యానులు, యోగులు ప్రపంచం నలుమూలల నుంచి వస్తూ ఉంటారు. యోగులకు, ధ్యానులకు, సాధకులకు చేసే annadhanam ఎంతో పుణ్యప్రదమని భావించి ఎంతో మంది దాతలు వాలంటీర్లుగా వచ్చి డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. స్పాన్సరింగ్ చేయాలనుకున్న దాతలు ఆహార పదార్థాల రూపంలో కూడా స్పాన్సరింగ్ అందించవచ్చు. బియ్యం, పప్పులు, కూరగాయలు, నూనె, పాలు, పండ్లు, నీటి బాటిల్స్ ఇలా వంటకు అవసరమైన ఏ ఇతర పదార్థాలైనా స్పాన్సర్ చేయవచ్చు. మీరిచ్చే ప్రతి విరాళం ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనే వేలాది మందికి ఆహార రూపంలో చేరుతుంది. ఈ మహాసేవలో మీ సహకారం కోరుకుంటున్నాం. మరిన్ని వివరాలకు.